హ్మ్. హ్మ్.
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి ఇక్కడ, అది లెక్క.
హ్మ్. హ్మ్. ఇది పూర్తిగా శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన ఇది కాబట్టి స్పీకర్ చేతిలో ఉంటది. ఒకవేళ న్యాయ పోరాటం చేసినా చేయకపోయినా స్పీకర్ తలుచుకుంటే హోదా ఇవ్వగలరా? హోదా ఇస్తారా ఆయన?
చంద్రబాబు తలుచుకుంటే ఇస్తారండి, బాబు తలుచుకోకపోతే ఇవ్వరు, అంతే, సింపుల్ లాజిక్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పీకర్ తను తలుచుకునేదే ఉండదు.
అంటే తమ హుందాతనాన్ని ప్రదర్శించుకోవడానికో, మేము ఇచ్చామని చూపించుకోవడానికో ఆ డెసిషన్ తీసుకునే అవకాశం.
అది బాబు గారి డెసిషన్ అంటున్నా.
హ్మ్.
బాబు గారు అపోజిషన్ కూడా ఉండటం కరెక్ట్ ప్రజాస్వామ్యంలో అనుకుంటే ఇస్తారు.
హ్మ్.
ప్రజలే ఇవ్వని అపోజిషన్ మనకెందుకని వాళ్ళ పార్టీ కార్యకర్తలు అందరూ అనుకుంటున్నారు, నాయకులందరూ, కాబట్టి ఇవ్వకపోవచ్చు.
హ్మ్. హ్మ్. అంటే రేపు పొద్దున బాబు గారు అనకుండా చెప్పినా స్పీకర్ ఫైనల్ చేయాలి ఇవ్వాలా లేదా అనేది. మేము ఇవ్వము అంటే అది రాజకీయంగా నెగెటివ్‌గా వెళ్దా ప్రజల్లోకి?
ఏమవుతుంది, ప్రజలు ఇవ్వని దానికి ప్రజల్లో ఎందుకు నెగిటివ్ వెళ్తుంది?
హ్మ్.
ప్రజలు ఇచ్చిన తర్వాత దాంట్లోంచి 10 మందిని లాగేసి ఇప్పుడు వాళ్ళకి 18 సీట్లు ఇచ్చి ఉన్నారు అనుకోండి వైసీపీకి, అందులో ఒక 5గురిని తీసేసి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనుకోండి, అప్పుడు రాజకీయం అవుతుంది, ప్రజలు కూడా ఏంటిది అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అది రాజకీయం.
లైక్ కేసీఆర్ మీద అదే కోపం వచ్చింది జనాలకి.
అవును. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు, అక్కడ 21 సీట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఏం చేశాడు, వాళ్ళలో దాదాపు 10-12 మందిని లాగేసి ఎంఐఎంని 7 సీట్లు, కాంగ్రెస్ 6 సీట్లకు వచ్చింది.
హ్మ్. హుహు.
ఈ ప్రతిపక్ష హోదా లేదన్నాడు.
హ్మ్.
అది నచ్చలే జనానికి.
హ్మ్.
మేము ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా నువ్వు ఎట్ట తొక్కేస్తావు అని ఆయన తొక్కేశారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిపక్ష పాత్ర అన్నటువంటి కాన్సెప్ట్ జనం చూసేది వాళ్ళు ఇచ్చినప్పుడు, ఇవ్వనప్పుడు వాళ్ళు ఇంకేముంది అడుగుతారు.
హ్మ్. ఒక రకంగా ఈ ఇష్యూ మీద దేశం మొత్తం మన రాష్ట్రం వైపు ఏమన్నా చూస్తదా? ఇంతకు ముందు ఈ పరిస్థితి ఏ పార్టీకైనా వచ్చిందంటే అధికారంలో ఉండి చివరికి మళ్ళీ అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కోసం పోరాటం చేయడం అంటే?
ఆల్రెడీ ఇది దేశంలో ఎక్కడన్నా లేకపోతే.